కడియం మండలం కడియపులంక గ్రామంలో వికసిత భారత్ సంకల్ప సభ జరిగింది. ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి హాజరై ప్రధాని మోడీ పదకొండు సంవత్సరాల పాలనను వివరించారు. కడియపులంక శ్రీ విశ్వేశ్వర హైటెక్స్ నర్సరీలో కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన విశ్వగురు భారతదేశగా భారతదేశం ముందడుగు వేస్తోందని పురంధేశ్వరి అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ గత పదకొండు సంవత్సరాలుగా విజయవంతంగా అవినీతి లేని పాలన కొనసాగిస్తూ ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో పదకొండవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి తీసుకురావటం చాలా అద్భుతమైన విషయమన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, మండల అధ్యక్షుడు Borusu Subrahmanyam, assembly rural convener Akula Sridhar, co convener Yanapu Yesu, Kshatriya Balasubrahmanyam, Pannala Venkatalakshmi, Dasari Mutyam, Boppana Lovaraju, Kotukulapudi Venkateswararao, Penumaka Seshagiri, Nagulapalli Veerababu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున నరేంద్ర మోదీ గారు సాధించినటువంటి విజయాలను గ్రామ గ్రామాన ప్రజలకు తెలియజేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ సమావేశం కూడా పెద్దలు పురంధరేశ్వరి గారు కూడా మన గ్రామానికి విచ్చేసారు.
చేసినటువంటి వాడే నిజమైనటువంటి రాజు అని చెప్పి మన పురాణాలు చెప్పినటువంటి విషయం. కనుక ఇవాళ కనుక మనం ఒక్కసారి ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఏ రకమైనటువంటి పరిపాలన అందిస్తుంది అనేటువంటి విషయం పై కనుక మనం దృష్టి కేంద్రీకరించినట్లయితే, ఏదైతే నేను ఇందాక చెప్పానో ఆ యొక్క మాటలు స్పష్టంగా మనకి ఆ పరిపాలనలో మనకి కనపడతాయని చెప్పి మనందరం కూడా గమనించాలి. జన్ధన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు, ప్రధాని ఆయన వెను వెంటనే. దీని వెనక ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఏదైతే ఉందో ఇది పేదవాడికి బ్యాంకింగ్ వ్యవస్థని చేరువ చేయాలి అని. ఇంతకు ముందు బ్యాంక్లో కనుక మనం అకౌంట్ తెరవాలంటే ఒక పేదవాడు ఒక సిఫార్సు ఉత్తరం కావాల్సి వచ్చేది, లేదా వెళ్ళిన వెంటనే ఇంతో అంతో డబ్బు అక్కడ జమ చేస్తే కానీ అకౌంట్ తెరిచేటువంటి అవకాశం లేదు. కానీ నరేంద్ర మోడీ గారు అటువంటి అవసరాలు లేకుండా జన్ధన్ యోజన కింద.